అందరికీ నమస్కారం అండి. కథ పేరు ప్రియంవద. రాసినవారు వాగుమూడి లక్ష్మీ రాఘవరావు గారు. చదువుతున్నది పద్మావతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ ప్రియంవద పూజా మందిరం శివనామ స్మరణతో పులకరించిపోతోంది. మహాశివుని తలపై ఉన్న చంద్రవంక చంద్రవంశ మహారాణి ప్రియంవద చేసే శివ పూజను కన్నార్పకుండా చూస్తుంది. పూజా మందిరం సమస్తం త్రినేత్ర జ్ఞాన తేజంతో ప్రకాశిస్తుంది. త్రినేత్ర జ్ఞాన తేజాన్ని చూడగలిగిన ప్రియంవద త్రినేత్ర జ్ఞాన తేజంలో మైమరిచిపోతూ శివనామస్మరణ చేస్తుంది. ప్రియంవద శివనామస్మరణకు భండాసుర గణాల చెవుల వెంట రక్తం కారసాగింది. భండాసుర గణాల హాహాకారాలకు అసురులందరూ హడలిపోయారు. ప్రియంవద శివనామస్మరణను చూసిన ఆమె అత్తమామలు చంద్రవంశీకులు ప్రభా ఆయువులు మంగళాకార సాంబ శివ సదాశివ పాహి మాం పాహి మాం పరమేశ్వర, అండపిండ బ్రహ్మాండాల అనువనువున కొలువైన కైలాసవాస కరుణించి కాపాడ కదలిరావయ్యా నందీశ్వర వాహన నాగాభరణ అంటూ శివనామస్మరణ చేశారు. అటు పిమ్మట రాజతేజంతో ప్రకాశిస్తున్న తమ కుమారుడు నహుషుని సమీపించారు. చంద్రవంశ యశోవర్ధన దత్తాత్రేయ వరప్రసాది వశిష్ఠ ప్రియ శిష్య నహుష, నీ సుపరిపాలనలో ప్రతిష్టానపురము ప్రమోద ప్రభలతో ప్రకాశిస్తుంది. ఎల్లప్పుడూ ప్రియాన్నే పలికే ప్రియంవద నీకు ధర్మపత్ని అయ్యాక ఇలా తలంలో నీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరిగాయి. నీ ప్రియపత్ని ప్రియంవద పథకానుసారం 99 యజ్ఞాలను నిర్విఘ్నంగా చేసి ధరణీపతుల హృదయాలలో దేవేంద్రుడు అయ్యావు. ఇంద్రలోకాధిపతి దేవేంద్రుడు సహితం నీతో స్నేహ సంబంధాలను అధికం చేసుకోవటానికి ఆసక్తిని చూపిస్తున్నాడు. ఇక నీ ధర్మపత్ని ప్రియంవద ధర్మ పథకానుసారం 100వ యజ్ఞాన్ని కూడా చెయ్యి అని ఆయువు కుమారుడు నహుషునితో అన్నాడు. నాయనా నహుష, నీ తండ్రిగారు చెప్పింది అక్షర సత్యం. ఇప్పటి వరకు గడిచిన మీ భార్యాభర్తల జీవన గమనం చిత్రాతి చిత్రం, మహావిచిత్రం. ప్రియంవద నీ జీవితంలోకి వచ్చాక నీ కీర్తి ప్రతిష్టలు సమస్త లోకాలు వ్యాపించాయి. మన కులగురువు వశిష్ఠ మహర్షి ఆదేశానుసారం మహర్షుల ఆశ్రమంలో పెరిగిన ప్రియంవదను నువ్వు వివాహం చేసుకున్నావు. నువ్వు ప్రేమించిన అశోక సుందరి వశిష్ఠ మహర్షి నిన్ను వివాహం చేసుకోమన్న ప్రియంవద ఒకరే అవటం లలాట లిఖితం తప్ప మరొకటి కాదు. ప్రియంవదను కొందరు మహర్షులు విరాజ అని కూడా పిలిచేవారట కదా, కుమారునితో అంది ప్రభ. అవును, కొందరు మహర్షులు ప్రియంవదను విరాజ అని పిలిచేవారు. ప్రియంవద పుట్టుక గురించి కూడా రకరకాల కథలు ఋషివాడలలో ప్రచారంలో ఉన్నాయి. ఆ కథలన్నీ ప్రియంవద కారణజన్మురాలు. ప్రియంవద నిరంతరం ప్రియంగా మాట్లాడుతూ నవ్వుముఖంతోనే ఉంటుంది.
ప్రియంవద తన 9వ సంవత్సరమునే భండాసురుని 30 మంది పుత్రులను సంహరించి బాలా త్రిపుర సుందరి అయింది అని చెప్తున్నాయి. కొందరు మహర్షుల అభిప్రాయం ప్రకారం ప్రియంవద పార్వతీ పరమేశ్వరుల ముద్దుల కుమార్తె. ఒకనాడు పార్వతీదేవి కల్పవృక్షం దగ్గరికి వెళ్ళింది. కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం దగ్గర పార్వతీమాత తన గణపతిని సృష్టిని తలుచుకొని మహదానందపడింది. తనకు ఒక కుమార్తె కూడా ఉంటే బాగుంటుందనుకుంది. కల్పవృక్షం ఆమె కోరికను తీర్చింది. పార్వతీమాత ప్రియంవదను అల్లారు ముద్దుగా పెంచింది. ప్రయాగలోని అశోకవనంలో ఉన్న మహర్షుల దగ్గర ప్రియంవద పెరిగితే బాగుంటుంది అని పార్వతీమాతకు పరమేశ్వరుడు సలహా ఇచ్చాడు. పార్వతీమాత పరమేశ్వరుని సలహా పాటించింది. అశోకవనంలోని మహర్షుల ధర్మపత్నులకు పార్వతీమాత ప్రియంవదను అప్పగించింది. మహాసుందరంగా ఉన్న ప్రియంవదకు అశోకవనంలోని మునిపత్నులే అశోకసుందరి అని పేరు పెట్టారు. ప్రియం తప్ప అప్రియాన్ని మాట్లాడని అశోకసుందరిని కొందరు మహర్షులు మునిపత్నులు ప్రియంవద అని పిలవసాగారు. ప్రియంవద చిన్న వయసులోనే సమస్త విద్యలను అభ్యసించింది. అశోకవన సంరక్షణలో తన ప్రతిభను చూపించింది. కొందరు మునిపత్నుల కఠిన హృదయాలను తన మంచి మాటలతో కరిగించింది. మరికొందరు మునిపత్నుల అసూయ, ఈర్ష్య, ద్వేషాలను తన ప్రియ మాటలతో మటుమాయం చేసింది. అక్కడి మహర్షులు ప్రియంవదను బాలా త్రిపుర సుందరి, లావణ్య, అన్వి, విరాజ అని రకరకాల పేర్లతో పిలిచేవారు. జీవన శ్వాస మూలాలు తెలిసిన ప్రియంవద నాకు అక్కడే పరిచయం అయింది, తల్లి ప్రభతో అన్నాడు నహుషుడు. ప్రియంవదను సంహరించాలని ఎవరో రాక్షసుడు ప్రయత్నించాడు కదా, తనయుడు నహుషునితో అన్నాడు ఆయువు. అవును తండ్రి, అవును. హుండాసురుడు అనేవాడు ప్రియంవదను చెరపట్టి ఆమె దివ్యశక్తులను తన వశం చేసుకొని ఆమెను తన దాసిని చేసుకోవాలని చూశాడు. ఈ విషయం తెలిసిన పార్వతీ పరమేశ్వరులు దేవేంద్రుణ్ణి దేవతలను పిలిచి, దేవేంద్ర దేవతలారా, హుండాసురుడు తన తపోశక్తితో బ్రహ్మదేవుని మెప్పించాడు. త్రిమూర్తుల చేతిలో తనకు మరణము ఉండరాదని వరం కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అన్నాడు. ఆ తర్వాత తర్వాత హుండాసురుడు త్రిమూర్తుల తర్వాత తనే గొప్ప అనే వరగర్వంతో అనేక మంది మానవ స్త్రీలను చెరబట్టాడు. సమస్త లోకాలలోని లావణ్యవతులంతా తన ఆధీనంలోనే ఉండాలనుకుని నా కుమార్తె ప్రియంవద మీద కన్నేశాడు. ప్రియంవదను మీరే కాపాడాలి అన్న పరమశివుని మాటలను అనుసరించి దేవేంద్రుడు తదితర దేవతలు హుండాసురుని మీదకు యుద్ధానికి వెళ్లారు. అయితే వారంతా హుండాసురుని ముందు నిలవలేకపోయారు. అప్పుడు దేవేంద్రుడు అనేక దివ్యాయుధాలను నాకిచ్చి హుండాసురుని సంహరించమన్నాడు. నేను దేవేంద్రుడు ఇచ్చిన దివ్య ఆయుధాల సహాయంతో హుండాసురుని సంహరించాను.
అప్పటి నుండి దేవేంద్రుడు నాకు మిత్రుడయ్యాడు. అప్పుడే నేను ప్రియంవదను వివాహం చేసుకున్నాను తండ్రితో అన్నాడు నహుషుడు. ప్రియంవదను వివాహం చేసుకున్నాకను ప్రియంవద మాటలను అనుసరించి 99 యజ్ఞాలు చేశావు కదా? నహుషుని అడిగాడు ఆయువు. అవును తండ్రి, అవును. 99 యజ్ఞాలు నిర్విఘ్నంగా చేశాను. త్వరలో 100వ యజ్ఞం కూడా చేస్తాను అన్నాడు నహుషుడు. ప్రియంవద నీకు తోడుంటే నీవెన్ని యజ్ఞాలనైనా చేయగలవు నహుష, చేయగలవు. 100 యజ్ఞాలు చేసిన వారికి దేవేంద్ర పదవిని అధిష్ఠించే సామర్థ్యం వస్తుంది నహుషునితో అన్నాడు ఆయువు. దేవేంద్ర పదవి వస్తుందని యజ్ఞాలు చేయటం సరైన ఆలోచన కాదు తండ్రి, సరైన ఆలోచన కాదు నహుషుడు తన తండ్రి ఆయువుతో అన్నాడు. నిక్కము ఒక్కానించితిరి నాథ, నిక్కము ఒక్కానించితిరి. ప్రకృతి పరిరక్షణ నిమిత్తం రాజులు, మహారాజులు, సామంతరాజులు, యజ్ఞాల మీద ఆసక్తి ఉన్న మహానుభావులు విరివిరిగా విరివిగా యజ్ఞయాగాదులు భక్తి శ్రద్ధలతో చేస్తారనే సదుద్దేశంతో 100 యజ్ఞాలు చేసిన వారికి దేవేంద్ర పదవి వరిస్తుందని చెప్పారు. నియమబద్ధంగా చేసే యజ్ఞయాగాదుల వలన ప్రకృతి కాలుష్యం తొలగిపోతుంది. ప్రశాంత జీవనానికి ప్రకృతి పంచభూతాలు చక్కగా సహకరిస్తాయి. యజ్ఞయాగాదులు చేసేవారు అదే మనసులో ఉంచుకొని యజ్ఞయాగాదులు చేయాలి. మనసులో ఏదో మరొకటి పెట్టుకొని యజ్ఞయాగాదులు చేయటం వలన మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది అంటూ ప్రియంవద అందరికీ శివప్రసాదం అందిస్తూ నహుషుని సమీపించింది. అమ్మా ప్రియంవద, నీ ధర్మ సూక్ష్మానుసార పథం అనుసరించి నా పుత్రుడు నహుషుడు 99 యజ్ఞాలు నిర్విఘ్నంగా పూర్తి చేశాడు. 100వ యజ్ఞమును కూడా నువ్వే నీ పతిదేవునితో జరిపించి నహుషుని మహోన్నత ధర్మపత్నిగా దివిలో భూమిలో శాశ్వత కీర్తిని ఆర్జించు అని కోడలైన ప్రియంవదతో ఆయువు అన్నాడు. అమ్మా ప్రియంవద, నా పుత్రుడు నహుషునికి తల్లి పోలికలతో పాటు తల్లి గుణగణాలు కూడా బాగానే వచ్చాయి. ఈ విషయాన్నే ప్రతిష్టానపుర ప్రజలందరూ అనుకుంటారు. స్వర్భానుని కుమార్తెనైన నాలో అప్పుడప్పుడు రజోగుణం లేసమాత్రం ఆవిర్భవిస్తుంది. మీ మామగారు ఆయువు సాంగత్యం వలన అది నాలో నా ఆధీనంలోనే ఉంటుంది. నా పుత్రుడైన నహుషునిలో కూడా రజోగుణం అప్పుడప్పుడు లేశమాత్రం ఉద్భవిస్తుంది. దానివలన అహం వంటి దుర్గుణాలు కొన్ని ఆవరిస్తాయి. నహుషునిలో ఉన్న స్వల్ప రజోగుణాన్ని నువ్వే తుడిచిపెట్టేయాలమ్మా ప్రియంవద, కోడలు ప్రియంవదతో అంది ప్రభ. మీ అందరి ఆదరాభిమానాలు ఆశీర్వాదాలు ఉన్నంతకాలం నేనేదైనా సాధించగలను అత్తగారు అంటూ ప్రియంవద అత్తగారైన ప్రభకు నమస్కారం చేసింది. నహుషుడు తన ప్రియపత్ని ప్రియంవద సలహాలను అనుక్షణం అనుసరించి తన అపార బాహుబల సంపన్నతతో నిర్భయునిగా ప్రజోపయోగ కార్యక్రమాలు చేస్తూ కాలం గడపసాగాడు.
ఒకనాడు చ్యవన మహర్షి తపస్సు చేసుకుంటున్న సరోవరానికి కొందరు జాలర్లు వెళ్లారు. జాలర్లు చేపలకై సరస్సులో వల వేశారు. వలలో చ్యవన మహర్షి పడ్డాడు. జాలర్లు ఏదో పెద్ద చేప పడిందని వలను బయటకు లాగారు. వలలో ఉన్న చ్యవన మహర్షిని చూసి జాలర్లు, తప్పు జరిగిపోయింది సామి, మమ్ము క్షమించండి అని అంటూ చ్యవన మహర్షి కాళ్ళ మీద పడ్డారు. అందుకు చ్యవన మహర్షి, ఇందులో మీ తప్పేం లేదు నాయనలారా, మీరు వలలో పడిన చేపలను తీసుకెళ్లి అమ్ముకున్నట్లే నన్ను అమ్ముకోండి, సందేహించకండి అని జాలర్లతో అన్నాడు. జాలర్లు చ్యవన మహర్షి మాటలను కాదనలేక చ్యవన మహర్షిని నహుషుని దగ్గరకు తీసుకువెళ్లి జరిగిందంతా చెప్పారు. నిరంతరం జలంలో తపస్సు చేసే చ్యవన మహర్షికి సమానంగా జాలర్లకు ఏమివ్వాలని నహుషుడు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు ప్రియంవద చ్యవన మహర్షికి సమానంగా జాలర్లకు గోవులను ఇవ్వమని భర్తకు సలహా ఇచ్చింది. గోవులను మేమేం చేసుకోవాలి మహారాణి అని జాలర్లు ప్రియంవదను అడిగారు. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. దేవతల అనుగ్రహం దక్కటానికి సులువైన మార్గం గోపూజ. గోవును రక్షిస్తే ఆ గోవే మిమ్మల్ని రక్షిస్తుంది. సమస్త సమస్యలకు దూరం చేసే దివ్యమాత గోమాత అని చ్యవన మహర్షి జాలరులకు చెప్పాడు. చ్యవన మహర్షి మాటలను విన్న జాలరులందరూ నహుషుడు ఇచ్చిన గోవులను స్వీకరించారు. అప్పుడు చ్యవన మహర్షి జాలరులకు స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది అని వారిని ఆశీర్వదించాడు. ఆపై నహుషునికి ఇంద్ర పదవి దక్కుతుంది అని నహుషుని ఆశీర్వదించాడు. కొన్ని రోజుల అనంతరం వశిష్ఠాది మహర్షులందరూ మంచి శుభముహూర్తాన్ని నిర్ణయించగా నహుషుడు ప్రియంవద కనుసన్నల్లో నూరో యజ్ఞమును పూర్తి చేశాడు. అప్పుడు దేవేంద్రాది దేవతలు ప్రియంవదను నహుషుని ఆశీర్వదించారు. ఇంద్రుడు దేవేంద్ర పదవిని స్వీకరించమని నహుషుని కోరాడు. ఇంద్రుని మాటలు విన్న నహుషుడు మృదువుగా, నాకు దేవేంద్ర పదవి కన్నా చంద్రవంశ రాజుగా పార్వతీ పరమేశ్వరుల ప్రియపుత్రిక ప్రియంవద భర్తగా ఉండటమే మహా ఇష్టం అని దేవేంద్ర పదవిని వలదన్నాడు. నహుషుని మాటలను విన్న దేవేంద్రుడు తదితర దేవతలు ప్రియంవద నహుషులను మనఃపూర్వకంగా ఆశీర్వదిస్తూ వారి రాజ్యమును సస్యశ్యామలం చేశారు. నహుషుని సోదరులైన వృద్ధశర్మ, రజి, గయుడు అనేనసులకు కావలసినవన్నీ ప్రియంవద సమకూర్చింది. వారు యజ్ఞయాగాదులతోనూ కళా సంబంధ కార్యక్రమాలతోనూ కాలం గడపసాగారు. ప్రియంవద నహుషులకు యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి, ధ్రువుడు అనే ఆరుగురు మగ సంతానం కలిగారు. ఒకసారి ఇంద్రుని మీదకు వృత్రాసురుడు అనే రాక్షసుడు దండయాత్ర చేశాడు. ఇంద్రుడు వృత్రాసుని మీదకు సమరానికి సిద్ధమయ్యాడు. ఇంద్రుడు ఇంద్రలోక సింహాసనమును ఖాళీగా ఉంచరాదనుకున్నాడు. ఇంద్రునికి నహుషుడు గుర్తుకొచ్చాడు. ఇంద్రుడు నహుషుని దగ్గరికి వెళ్ళాడు. నహుషునికి వృత్రాసురుని గురించి చెప్పాడు. వృత్రాసురుని మరణం నా చేతిలోనే రాసిపెట్టినట్లుంది. నేను వృత్రాసురునితో యుద్ధం చేయటానికి వెళ్ళినప్పుడు అసురులు ఎవరైనా ఇంద్రలోక సింహాసనాన్ని ఆక్రమించవచ్చు. అది సమస్త లోకాలకు మంచిది కాదు. కావున నేను యుద్ధం నుండి తిరిగి వచ్చే వరకు ఇంద్రలోక దేవేంద్ర పదవిని స్వీకరించు. అందుకు నువ్వే సమర్థుడివి. అలా తమను కాపాడు అని ఇంద్రుడు నహుషుని అర్థించాడు. దేవేంద్ర పదవి మీద వ్యామోహం లేని నహుషుడు ముందుగా ఇంద్రుని మాటలను తోసిపుచ్చాడు. ఇంద్రుని సమస్యను అర్థం చేసుకున్న ప్రియంవద భర్తకు నచ్చచెప్పటంతో ప్రియంవద మాటలను అనుసరించి నహుషుడు దేవేంద్ర పదవిని స్వీకరించాడు. ఆ సమయంలో ప్రియంవద ప్రతిష్టానపుర ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉండటానికి సిద్ధపడింది. నహుషుడు దేవేంద్ర పదవిని స్వీకరించాడు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమాది అప్సరసల నృత్యాలను నహుషుడు కనులారా చూశాడు. తదితర దేవతల అవసరాలను తెలుసుకొని వారి సమస్యలను తీర్చాడు. ఒకనాడు నందనవనంలో ఇంద్రుని భార్య అయిన శచీదేవిని నహుషుడు చూశాడు. అతనిలో రజోగుణం పెల్లుబికింది. నహుషుడు శచీదేవిని తన భార్యగా చేసుకోవాలనుకున్నాడు. నహుషుడు శచీదేవి దగ్గరికి వెళ్ళి తన మనసులోని మాటను చెప్పాడు. తన సమ్మతిని తెలుపమని శచీదేవికి 3 రోజుల సమయం ఇచ్చాడు. శచీదేవి సమరరంగాన ఉన్న తన భర్త ఇంద్రునికి తన దగ్గర ఉన్న దేవగణం ద్వారా నహుషుని దుర్మార్గ గుణాన్ని తెలియజేసింది. ప్రమదగణాల ద్వారా ఇంద్రుడు నహుషుని దుర్మార్గ చిత్తాన్ని ప్రియంవదకు తెలియజేశాడు. ప్రతిష్టానపురంలో ఉన్న ప్రియంవదకు తన భర్త మనోచాంచల్యం ప్రమదగణాల ద్వారా తెలిసింది. వెంటనే తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల సహాయంతో శచీదేవిని కలిసింది. ప్రియంవద శచీదేవికి ధైర్యం చెప్పింది. సప్తమహర్షులు మోసే పల్లకీలో నువ్వు నా దగ్గరికి వస్తే నిన్ను నేను వివాహం చేసుకుంటాను అని శచీదేవి చెప్పినట్లు చెప్పమని చెలికత్తెకు చెప్పి చెలికత్తెను నహుషుని వద్దకు పంపింది. చెలికత్తె నహుషుని దగ్గరకు వెళ్ళింది. శచీదేవి చెప్పుకున్నట్లుగా ప్రియంవద మాటలను చెలికత్తె నహుషునికి చెప్పింది. చెలికత్తె మాటలను విన్న నహుషుడు తను ఎక్కే పల్లకీని మోయమని సప్తమహర్షులను ఆదేశించాడు. నహుషుడు పల్లకీనెక్కాడు. సప్తమహర్షులు చేసేదేమీ లేక పల్లకీని మోయసాగారు. పల్లకీ శచీదేవి మందిరం వైపుకు కదిలింది. పల్లకీలో ఉన్న నహుషుడు కదలండి కదలండి, వేగంగా కదలండి అని సప్తమహర్షులను త్వరపెట్టాడు. నహుషుడు సప్తమహర్షులను సర్ప సర్ప అని అన్నాడు. సంస్కృత భాషలో సర్ప సర్ప అనగా కదలండి కదలండి అని అర్థం. నహుషుని ఒత్తిడికి ఆగ్రహించిన అగస్త్య మహర్షి సర్ప సర్ప అన్న నహుషుని సర్పం కమ్మని శపించాడు. అగస్త్య మహర్షి ఆగ్రహాన్ని కల్లారా చూసిన నహుషుడు తనలోని అహంను గమనించాడు.
ప్రియంవద తన దగ్గర ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదనుకున్నాడు. నహుషుడు తన అహాన్ని తగ్గించుకొని అగస్త్య మహర్షి కాళ్ళపై పడ్డాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రియంవద తన భర్త తప్పును క్షమించుమని అగస్త్య మహర్షిని సప్తమహర్షులను వేడుకుంది. ప్రియంవద మాటలకు శాంతించిన అగస్త్య మహర్షి, నహుషా, నువ్వు చేసిన తప్పులను నిజంగా తప్పులుగా భావించి ప్రజాపరిపాలన విషయంలో నహుష ధర్మమును పాటించటానికి ఎవరు ముందుకు వస్తారో అప్పుడే నేనిచ్చిన శాపం నుండి నువ్వు విముక్తుడు అవుతావు అని నహుషునితో అన్నాడు. అనంతరం సప్తమహర్షులు అక్కడ నుండి వెళ్ళిపోయారు. మన కుమారుడు యయాతికి మకుటాభిషేకం చేస్తాను, మీరు శాప విముక్తులయ్యే వరకు నేను కైలాసంలో తపస్సు చేసుకుంటాను అని ప్రియంవద నహుషునితో అన్నది. నహుషుడు అలాగే అన్నాడు. ప్రియంవద యయాతికి పట్టాభిషేకం చేసింది. తన మీద గౌరవం ప్రేమాభిమానం చూపించినట్లే యయాతి మహారాజు మీద గౌరవం ప్రేమాభిమానం చూపించమని ప్రియంవద ప్రతిష్టానపుర ప్రజలకు చెప్పింది. ఆ తర్వాత కైలాసం వెళ్ళింది. అక్కడ ప్రియంవద సోదరులు గణపతి, కుమారస్వామి సోదరి తపస్సు చేసుకోవటానికి అనువైన ప్రదేశం చూపించారు. నహుషుడు సర్పమై భూమి మీద పడ్డాడు. నహుష సర్పం దైవచింతనతో కాలం గడపసాగింది. ప్రియంవద తన తపోతేజంలో బాలా త్రిపుర సుందరిగాను, లావణ్యగాను, అన్విగాను కొందరు మహర్షులకు దర్శనమిచ్చింది. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఒకసారి సర్పంగా ఉన్న నహుషుడు భీముని బంధించాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ధర్మరాజు సర్పరూపంలో ఉన్న నహుషునికి నమస్కరించి తన చంద్రవంశం గురించి తెలియచేశాడు. సర్పరూపంలో ఉన్న నహుషుడు నేను మీ పూర్వీకుడిని నహుషుడిని అని తన పరిపాలన గురించి, తన తప్పుల గురించి ధర్మరాజుకు చెప్పాడు. పరిపాలనా విషయంలో నహుష ధర్మం పాటించటానికి ధర్మరాజు నేను సిద్ధం అనగానే నహుషుడు శాపవిముక్తుడయ్యాడు. నహుషుడు శాపవిముక్తుడయ్యాడని తెలిసి ప్రియంవద నహుషుని కలిసింది. ప్రియంవద నహుషులు ఇద్దరూ స్వర్గాన్ని చేరారు. శుభం భూయాత్.